ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చాలా కష్టపడేవాడు. ఉదయం సూర్యుడు ఉదయించగానే పొలానికి వెళ్లి సాయంత్రం వరకు చెమటోడ్చి పని చేసేవాడు. అతడి జీవితం పొలం మీదే ఆధారపడి ఉండేది. రామయ్య పొలంలో వరి, మొక్కజొన్న, కూరగాయలు పండించేవాడు. వానలు బాగా కురిసినప్పుడు పంటలు పుష్కలంగా పండేవి. గ్రామంలో ఉన్నవారు రామయ్య పండించిన అన్నం, కూరగాయలు తింటూ ఆనందంగా ఉండేవారు. ఒక సంవత్సరం మాత్రం వర్షాలు రాలేదు. భూమి ఎండిపోయింది. రామయ్య చాలా ఆలోచించాడు, ఇలాగే ఉంటే పంటలు పండవు, గ్రామం మొత్తానికి ఆహారం దొరకదు అని. కాని అతడు ధైర్యం వదలలేదు. పొలానికి బావి త్రవ్వి, కష్టపడి నీరు ఎత్తి మొక్కలకు పోశాడు. రామయ్యను చూసి గ్రామంలోని ఇతర రైతులు కూడా ప్రేరణ పొందారు. అందరూ కలిసి కష్టపడి పొలాలకు నీళ్లు పట్టారు. కొంతకాలానికి పచ్చగా పంటలు పెరిగాయి. పంటలు పండినప్పుడు గ్రామం ఆనందంతో నిండిపోయింది. రామయ్య చెప్పిన మాట అందరికీ గుర్తుండిపోయింది. మన కష్టమే మన బలం. కష్టపడి పని చేస్తే ఎప్పుడూ ఫలితం తప్పక వస్తుంది.